నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి బొరుగుల vada. వీటిని బొరుగులు, బోల్పాలాలు, మర్మరాలు ఇలా రకరకాలు అంటారు కదా. మా తెలంగాణలో అయితే బోల్పాలాలు అంటాము. ఇప్పుడైతే వీటిని ఒక ఇంత పెద్ద గిన్నెలో తీసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా కడిగేద్దాము.
ఇందులో 2 ఉడికించి తురుముకున్న బంగాళాదుంపలు, కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కొంచెం, సన్నగా తరిగిన ఉల్లిపాయ కొంచెం,
రుచికి తగినంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం జీలకర్ర అయితే వేద్దాము. పచ్చిమిర్చి వేసాం కదా, ఒక్క స్పూన్. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. వీటిని మనం ఈవెనింగ్ స్నాక్ గాను, ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్ స్టార్ట్ అయింది కదా, పిల్లలు వచ్చేసరికి వాళ్ళకు స్నాక్ గాను చేసి పెట్టొచ్చు. ఇప్పుడు దీన్నంతా బాగా కలిపేద్దాము. చూడండి, ఇలా ముద్దలా కలిపాను కదా. ఇప్పుడు దీన్ని ఒక 5-10 నిమిషాలు అయితే పక్కన పెడదాము. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టాను కదా, ఇందులో ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, పిండి మొత్తం ఇలా చేసుకొని మనం ఆయిల్ అయితే కాల్చుకోవాలి. నేను ఆల్రెడీ 2 ఆయిల్ అయితే తీసాను. పిల్లలు స్కూల్ నుండి రాగానే అమ్మ ఏదైనా చేసావా అని అడుగుతారు కదా, లేదంటే ఏదైనా చెయ్యమ్మా ఆకలిగా ఉంది అంటారు. అప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితో ఇలా బొరుగులతో అయితే స్నాక్ అయితే చేసి, ఇవి ఆయిల్లో వేసినాక వెంటనే కదపకండి, కొంచెం కాలిన తర్వాత. చూడండి, స్టవ్ అయితే చిన్నగా పెట్టి ఇలా ఎర్రగా కాల్చుకోవాలి రెండు వైపులా. ఇవి కొన్ని కొన్నిసార్లు ఆయిల్లో వేయగానే కొంచెం ఇచ్చుకుపోతుంది, ఇట్లాగా విడిపోతుంది. ఏం టెన్షన్ ఏం పడద్దు. మనం పిండి కలిపేటప్పుడు కనుక కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోండి. ఒకవేళ మీరు ముకుట్లో వేసినాక కూడా ఒక వాయి పోయిందంటే నెక్స్ట్ టైం అయితే బియ్యం పిండి వేసి పిండి అయితే కలపండి, ఇలా ఉంటుంది.
చూడండి, కరకరలాడుతూ బొరుగుల vada అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ చుట్టాలకి, దోస్తులకి కూడా షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చల్లని వాతావరణం, పిల్లలు స్కూల్ నుండి వచ్చినా సరే మళ్ళీ ఇలా స్నాక్ అయితే తయారు చేసి ఇవ్వచ్చు. మాకైతే ఫుల్గా వర్షం పడుతుంది. చల్లటి వాతావరణంలో వేడి వేడి బొరుగుల వడలు అయితే నేను చేశాను.